మిత్రులందరికీ నమస్కారం. డిఎస్సి ఆన్లైన్ అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు కన్ఫామ్గా ఫాదర్స్ నేమ్తో ఉన్న క్యాస్ట్ అనేది పెళ్ళైన మహిళలకు ఉండకూడదని ఎక్కడ ఒక్క పాయింట్ కూడా మెన్షన్ చేయలేదు. డిఎస్సి కన్వీనర్ గారు ఇప్పటికిప్పుడు ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్లకి మీరు కాల్ చేసి డి ఆఫీసుల నుంచి అంటే హస్బెండ్ నేమ్తో ఉన్న క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది తీసుకురండి, వెంటనే తీసుకురావాలని చెప్పేసి చెప్పడం ఎంతవరకు సమంజసం? ఒక్కసారి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది ఇష్యూ అయిందంటే మళ్ళీ ఒక సంవత్సరం దాకా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది ఇవ్వరు. మరి మాన్యువల్గా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకోవడానికైనా అది మీకు సబ్మిట్ చేయడానికైనా కనీసం వాళ్ళకి రెండు మూడు రోజుల సమయం పడుతుంది. మరి ఆ రెండు మూడు రోజుల సమయం మీరు ఇవ్వకుండా ఆ క్యాండిడేట్కి సంబంధించి మీరు ఇబ్బంది పెట్టడం అనేది ఏమాత్రం సరికాదు. పక్కాగా ప్రూఫ్ తీసుకురాలేని అభ్యర్థుల్ని మీరు రిజెక్ట్ చేయండి, తప్పులేదు. తహసీల్దార్ గారు మాన్యువల్గా ఒక ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ని ఇష్యూ చేయడానికి అవుతుంది, దాన్ని తీసుకొచ్చి మీకు సబ్మిట్ చేస్తారు. అప్పటి వరకు కూడా వాళ్ళకి సమయం అయితే ఇవ్వండి. తహసీల్దార్ గారిని అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.